సార్ తొందరగా మెడిసిన్ ఇవ్వరా?
రాజు, ఈ మెడిసిన్స్ అంటే త్వరగా ఇచ్చేసేయి.
సరే సార్. సార్ ఇదిగోండి.
ఐదు వందలు అయింది బాబు. రాజు, ఈ ప్యాకింగ్ చేయి.
అలాగే సార్.
సరే సార్. సార్ డబ్బులు లేవు సార్, టూ హండ్రెడ్ ఉన్నాయి సార్. సార్ మళ్ళీ తిరిగి తెచ్చిస్తాను సార్.
రెండు వందల ఐదు వందల రూపాయలు రెండు వందలు ఇస్తామంటే ఏంటి?
సార్ నీరసంగా ఉంది, రెండు ఓఆర్ఎస్లు ఇవ్వరా?
రాజు, రెండు ఓఆర్ఎస్లు అంటే.
సరే సార్.
సార్ అమ్మకు మెడిసిన్స్ అర్జెంట్ కావాలి సార్.
ఏమైంది తమ్ముడు?
అమ్మకి అర్జెంట్ మెడిసిన్స్ కావాలక్క, కానీ నా దగ్గర టూ హండ్రెడ్ ఉన్నాయి, కానీ ఫైవ్ హండ్రెడ్ ఉంది అక్క బిల్లు.
సార్ ఇవి తీసుకోండి, నేను తర్వాత వచ్చి తీసుకుంటాను. ఫైవ్ హండ్రెడ్ రిటర్న్ చేసేసేయండి.
సరే అమ్మా, ఇదిగో తీసుకోమ్మా.
తమ్ముడు ఫైవ్ హండ్రెడ్ తీసుకొని మెడిసిన్స్ తీసుకో తమ్ముడు.
అదేంటక్క నువ్వు కావాల్సిన రిటర్న్ ఇచ్చి నాకు డబ్బులు ఇస్తున్నావు అక్క?
పర్లేదు తమ్ముడు, అమ్మన్నావు కదా, తీసుకో తమ్ముడు. పర్లేదు తమ్ముడు, ఇవి కూడా నువ్వే ఉంచుకో. ఆపదలో ఉన్న వారికి సాయం చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం మరి దేంట్లో దొరకదు కదా. మీ లైఫ్లో ఆపదలో ఉన్న వారికి ఎప్పుడైనా సాయం చేశారా? చేసినట్లయితే ఎస్ అని కామెంట్ చేసేయండి.